Nalgonda Khammam teacher M L C ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. మీ వాడిగా, టీచర్ సమస్యలు తెలిసిన వాడిగా, విద్యార్థుల సమస్యలు తెలిసిన వాడిగా, స్కూల్ సమస్యలు తెలిసిన వాడిగా మీ ముందుకు వస్తున్నా. మీరందరూ ఆశీర్వదించాలని. దీంట్లో గుర్తులేముండయి, ప్రిఫరెన్షియల్ ఓటే. నేను మాత్రం స్వయంగా ఇండిపెండెంట్గా టీచర్స్, లెక్చరర్స్ సపోర్ట్తో, అన్ని వర్గాల సపోర్ట్తో హండ్రెడ్ పర్సెంట్ ఇండిపెండెంట్గా వస్తున్నా. అదే కాదు, నాకు మద్దతు పలికే పార్టీలు ఎవరైనా ముందుకొస్తే వారి సపోర్ట్ తీసుకోవడానికి వెనకకు పోను. కానీ నా ఉద్దేశం మీ అందరికీ తెలుసు, లాస్ట్ త్రీ టైమ్స్ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోటీలో ప్రయత్నం చేసిన, కానీ ఇప్పుడు మాత్రం ఇండిపెండెంట్గా మీ అందరు ముందటికి వస్తున్నా. మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.